సీతారామం లాంటి ప్రేమకథా చిత్రంలో తనదైన నటనతో చెరగని ముద్ర వేసిన Mrunal Thakur ఇటీవలి కాలంలో ప్రేమకథల్ని మించి ప్రయోగాలకు సిద్ధమేనని తెలిపింది. కల్కిలో చిన్న పాత్రే అయినా అవకాశాన్ని విడిచిపెట్టలేదు మృణాల్. ఇప్పుడు Varun Dhawan సరసన ఓ క్రేజీ ప్రేమకథా చిత్రంలో నటించనుందని సమాచారం. చూస్తుంటే ఈ సినిమా ముక్కోణ ప్రేమకథా చిత్రమని అర్థమవుతోంది. ఇందులో Pooja Hegde మరో కథానాయికగా నటించనుంది. హై జవానీతో ఇష్క్ హోనా హై అనేది సినిమా టైటిల్. David Dhawan ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. షూటింగ్ స్కాట్లాండ్లో జోరుగా జరుగుతోంది. మే ఒకటి నుంచి రెండు నెలల పాటు సాగే చిత్రీకరణలో Varun Dhawan, Pooja Hegde జంట పాల్గొంటున్నారు. వీరితో పాటు Mrunal Thakur కూడా సెట్స్లో చేరుతుందని టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతానికి కథేమిటి అన్నది టీం రివీల్ చేయలేదు. బుధవారం ఉదయం ముంబై విమానాశ్రయంలో మృణాల్ కెమెరాల కంటికి చిక్కింది. అక్కడ తన డ్రైవర్కు వీడ్కోలు చెప్పి వేరొక స్నేహితుడికి వెచ్చని కౌగిలింతను అందించి లోపలికి నిష్క్రమించింది. అయితే మృణాల్ వెళుతున్నది స్కాట్లాండ్ షెడ్యూల్ కోసమేనా కాదా అన్నదానిపై మరింత సమాచారం రావాల్సి ఉంది. హై జవానీతో ఇష్క్ హోనా హై అనే టైటిల్ సల్మాన్, కరిష్మా కపూర్ నటించిన బివి నంబర్ ఒకటి లోని హిట్ సాంగ్ ఇష్క్ సోనా హై నుండి తీసుకున్నారు. బివి నంబర్ వన్ కి కూడా David Dhawan దర్శకత్వం వహించారు. మృణాల్ ఈ చిత్రంతో పాటు దేవగన్ సరసన సర్దార్ అనే చిత్రంలో నటిస్తోంది. జూలైలో ఈ సినిమా విడుదల కానుంది. శేష్ కథానాయకుడిగా నటిస్తున్న డకోయిట్ ఏ Love Story లోను మృణాల్ నటిస్తోంది.